ఒక పెద్ద మనిషి అంటే గడిచిపోయిన కాలాన్ని మర్చిపోయి, అంటే గడిచిపోయిన సందర్భంలో అంటే ఎవరు రాజకీయ భిక్ష పెట్టారు, ఎవరు బతుకు భిక్ష పెట్టారు అన్నది మర్చిపోయి కామెంట్స్లు చేస్తూ ఉంటే, ఈ సందర్భంలో ఆవిడకి కొన్ని విషయాలు నేను గుర్తు తెచ్చుకోవాలని అంటే తను జ్ఞాపకం చేస్తున్నాను అనమాట తిరిగి. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు చేస్తున్న మాటలు ఏంటి, వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటి అనే సందర్భంలో ఈరోజు మార్నింగ్ నేను ఒకసారి చిన్న ప్రెస్ మీట్ చూస్తే అందులో chandrababu naidu గారి గురించి, బాలకృష్ణ గారి గురించి, లోకేష్ గారి గురించి వైఎస్ఆర్సీపీ నాయకుల పరిస్థితి ఎలా ఉందిరా అంటే, ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళు దేవుడు జపం చేస్తున్నారో లేదో తెలియదు కానీ chandrababu naidu గారిని, లోకేష్ గారిని తిట్టకుండా మాత్రం పడుకోవట్లే. అలా ఎన్ని తిట్లు తిడితే అంత మంచి మార్కులు వేస్తున్నారట పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంక ఇదే పని మీద పెట్టుకొని ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఒక్కొక్కసారి బాధ అనిపించి స్పందించాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే సినిమాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇదే బాలకృష్ణ గారి పక్కన ఎన్నో సినిమాలు, హిట్ సినిమాలు తీసుకొని ఒక గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా అదే రాజకీయాలకు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఒక మహిళా అధ్యక్షురాలు చేసి రాజకీయాలకి భిక్ష పెట్టిన chandrababu naidu గారి గురించి ఈరోజు బయటకు వచ్చి chandrababu naidu గారిని అనరాని మాటలు మాట్లాడుతూ, అనకూడని మాటలు మాట్లాడుతూ ఈరోజు బాలకృష్ణ గారిని, chandrababu naidu గారిని తిడుతున్నారంటే ఎవరో కాదు, మన ఏపీఎస్సీ చైర్మన్ గారు ఆర్కే రోజా గారు, నగర ఎమ్మెల్యే గారు. అంటే ఒక్కొక్కసారి నేను ఎందుకు నగర ఎమ్మెల్యే గారు అని చెప్తున్నానంటే ఆవిడ మర్చిపోకూడదు, ఆవిడ ప్రజలు కూడా మర్చిపోకూడదు ఆవిడ నగర ఎమ్మెల్యే అనే సంగతి. అందుకే మరీ మరీ గుర్తు చేస్తున్నా నేను కూడా. వాళ్ళు ఈరోజు chandrababu naidu గారి గురించి, బాలకృష్ణ గారి గురించి, ఇంకొక మాట ఏంటంటే ఎదుర్కోలేక లోకేష్ గారి గురించి ఈ మాటలు మాట్లాడుతుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకోమ్మా, అసలు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? ఈ పొజిషన్లో నువ్వు నుంచోడానికి, ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరో ఒకసారి మర్చిపోకూడదు. మూలాలు మర్చిపోయిన వాళ్ళు ఎవరు చరిత్రహీనులు అవుతారు. దయచేసి ఆ విషయం గుర్తుంచుకోవాలి. chandrababu naidu గారి గురించి, బాలకృష్ణ గారి గురించి మాట్లాడే స్థాయి కూడా కాదు. ఇంకొక మాట ఏంటంటే మాట్లాడితే దద్దమ్మ, మాట్లాడితే పప్పు. నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, రాజకీయాల్లో గెలుపోటములు అనేది సహజం. అటువంటి ఓడిపోయిన వాళ్ళందరూ దద్దమ్మలైతే ఇందిరాగాంధీ మొదలుపెట్టుకొని ఈరోజు మీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ గారు, మీరు, నేను, మీరు దద్దమ్మలను ఒప్పుకుంటే చెప్పండి, మా లోకేష్ గారు కూడా దద్దమ్మని మేము ఒప్పుకుంటాం. అంటే నేనేమంటున్నానంటే ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు దద్దమ్మలు అంటే మీరు కాదా? మరి మీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ గారు ఓడిపోలేదా? ఇందిరాగాంధీ గారు కూడా ఒకనొక టైంలో ఓడిపోయారు. ఓడిపోయిన అంటే ఏదో అంటారు కదా, ఏరు దాటిందా తెప్ప తగిలేసే రకాలు ఈ మీ పార్టీలోనే ఎక్కువగా ఉన్నారు. ఒకానొక టైంలో 2 సార్లు టికెట్ ఇచ్చిన తర్వాత ఓడిపోతే, ఇదే ఈరోజు తీర్మానం పెట్టారు కదా, శాసన మండలి మాకు వద్దు అని చెప్పి తీర్మానం పెట్టారు కదా, ఇదే శాసన మండలిలో ఎమ్మెల్సీ కావాలని chandrababu naidu గారు కాళ్ళు పట్టుకున్న సంగతి కూడా ఈరోజు మీకు గుర్తు చేయాలి.
ఆ రోజు ఎమ్మెల్సీ ఇమ్మని ఇదే chandrababu naidu గారు చుట్టూ తిరిగిన సందర్భాన్ని కూడా ఈరోజు మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు శాసన మండలిలో ఉన్న వాళ్ళందరూ భజన పరులట. నాకైతే అర్థం కానిది ఏంటంటే, శాసన మండలిలో ఉన్న వాళ్ళు దద్దమ్మలోనే లేదంటే భజన పరులని మాట్లాడుతున్న మీరు అసెంబ్లీలో 151 మంది భజన బృందం ఉందండి ఈరోజు. ఆ వైఎస్ఆర్సీపీ భజన బృందం ఎలా ఉందంటే, బయట నిజంగా కమర్షియల్ భజన చేసే వాళ్ళు కూడా అంత భజన చేయలేరు. వాళ్ళు భజన చేసే కాకుండా నేరస్తుల చేత భజన చేయిస్తున్నారు. ఇదొక మ్యాజిక్. అందులో నేరస్తుల చేత 80 మంది నేరస్తుల చేత ఒక ఏ క్లాస్ భజన బృందం ఎక్కడుందిరా అంటే ఈరోజు అసెంబ్లీలో ఉంది, వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్న ఎమ్మెల్యేలు. మీరు భజనల గురించి మాట్లాడుతున్నారు అంటే ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలకి జనాలు నవ్వుకుంటున్నారండి. అసెంబ్లీ స్టాండర్డ్స్ని దిగజార్చి మాట్లాడుతున్న సందర్భాలను కూడా ఈరోజు యూట్యూబుల్లోని దానికేమో మళ్ళీ చిన్న కామెడీ ట్రాక్ యాడ్ చేసి జనాలు ట్రోల్ చేసుకుని నవ్వుకుంటున్నారు. ఈరోజు మీ పద్ధతి ఎలా ఉందంటే అసెంబ్లీ తాలూకా స్టాండర్డ్స్ని దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతూ మళ్ళీ లోకేష్ గారి గురించి మాట్లాడే స్థాయి అనేది. నేను ఒక మాట మీడియా పరంగా సవాల్ విసురుతున్నా డైరెక్ట్గా రోజా గారికి. అమ్మ రోజమ్మ, అస్తమాను మీరేదో మాట్లాడడం మా లోకేష్ గారి గురించి, మేమేదో మాట్లాడడం, ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. మీకు ఏదైనా దమ్ముంటే మీ పార్టీలో లోకేష్ గారిని ఎదుర్కొనేటంత స్థాయి ఉన్న వ్యక్తులుంటే జస్ట్ మీరు వాళ్ళు కలిపి రండి. నేను మా నాయకుడిని బతిమాలక్కర్లేదు, వెళ్ళండి సార్, మనం ప్రూఫ్ చేసుకోవాలంటే కంపల్సరీ బయటకు వస్తారు. మా నాయకులను ఒక్కరిని కూర్చోబెడతా, ఏ విషయంలో అతన్ని నువ్వు దాటుకుని వెళ్తావో చూద్దాం. ఆవిడ సబ్జెక్ట్ విషయంలోనా, టెక్నాలజీ విషయంలోనా, అంటే కమ్యూనికేషన్ విషయంలోనా, ఏ విషయంలో? అలాంటిది నువ్వు ఈరోజు మన లోకేష్ గారి గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా మీ మీద నాకు జాలేస్తుంది, ఒక్కొక్కసారి జాలేస్తుంది, రోజా గారు ఏం మాట్లాడుతున్నారు అని. అంటే నేను అనేది ఒకటే, జనాల మధ్యలో ఇంతవరకు పొలిటికల్ ట్రెండ్స్ ఎలా ఉండేవంటే, జనాల మధ్యలో ఎక్కువగా తిరిగితే పదవులు వస్తాయనో, లేదంటే జనాల మధ్యలో ఎక్కువగా తిరిగితే జనం తాలూకా మనకి బ్లెస్సింగ్స్ ఉంటాయనో అనుకుంటాం. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ ట్రెండ్ ఎలా ఉందంటే, పీఠాధిపతుల చుట్టూ తిరిగితే మంత్రులు అయిపోతారు, పీఠాధిపతుల చుట్టూ తిరిగితే ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, పీఠాధిపతుల చుట్టూ తిరిగితే క్యాబినెట్ ర్యాంకులు వచ్చేస్తున్నాయండి. నిజంగా ఏదో అంటారు కదా, బ్రహ్మేంద్ర స్వామి ఎవరో పోతుల వీర బ్రహ్మేంద్ర స్వామి సంథింగ్,
పోతులూరి వీరబ్రహ్మేంద్ర.
ఆయన చెప్పినట్టు ఈరోజు పీఠాధిపతుల చుట్టూ తిరిగితే పదవులు వచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అంటే నేను ఇంకోటి మాట చెప్తున్నా, ఈ మధ్యకాలంలో కొంతమంది నాతో చెప్పారు, హైదరాబాద్లో నగరి ప్రజలు ఎక్కువ కనిపిస్తున్నారంట. ఎక్కడరా కనిపిస్తున్నారంటే అన్నపూర్ణ స్టూడియో దగ్గర, నానక్రామ్గూడ స్టూడియో దగ్గర కనిపిస్తున్నారంట. ఈ మధ్యకాలంలో 2-3 రోజుల నుంచి పీఠాధిపతుల దగ్గర కూడా కనిపిస్తున్నారు. అంటే మీరు నగరి ప్రజల తాలూకు ఎమ్మెల్యే అయ్యుండి, రిప్రజెంటేషన్ అయ్యుండి అక్కడ ఉండకుండా అక్కడ దళితుల్ని ఎదుర్కొనే శక్తి లేక దళితుల మీద తిరిగి తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టుకొని వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక వాళ్ళని కూడా భయభ్రాంతులకి గురి చేసి ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి రిబ్బన్లు కట్ చేసుకొని శంకుస్థాపనలు చేసుకొని ఇక్కడ అక్కడ తిరుగుతూ పీఠాధిపతులు తిరుగుతున్నారు. జనాలు మర్చిపోయే పరిస్థితి కూడా వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, రాజకీయాలు ఈ రోజు ఉంటే రాజకీయాలు రేపు ఉంటాయో ఉండవో తర్వాత విషయం. కానీ మనం చేసిన పని, మనం చెప్పిన మాట కంపల్సరీగా ప్రజల్లో ఉంటుంది. ఈరోజు ప్రజలు వింటున్నారు కదా, చేస్తున్నారు కదా, నోటికి ఏదొస్తే అది మాట్లాడితే కనుక జనాలు రాళ్ళు ఇచ్చుకుని కొట్టే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు మొన్న రాజధాని రైతు మహిళల గురించి ఒక మాట అన్నారు, ఆ ఇంట్లో మగాళ్ళు లేక ఆడవాళ్ళ ముందును పెట్టి చేస్తున్నారా అని. వాళ్ళ మాటలు విన్నారా మీరు రోజా గారు? మీకు అర్థమవుతుందా వాళ్ళ మాటలన్నీ కూడా? ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి వినండి. ఆల్రెడీ అక్కడికి కనుక మీరు వస్తే మీకు పిండ ప్రదానం చేయడానికి పిండ ప్రదానాలు చేస్తున్నారంట అక్కడ ఉన్న వాళ్ళు, రాజధాని మహిళలు. మీకు ఏదైనా జనాల మీద కట్టసి ఉంటే, జనాల మధ్యలో మనం ఉండాలి, రాజకీయం చేయాలి అని మీకు ఒక మహిళగా మీకు గుర్తింపు ఉంటే ఒక్కసారి రాజధాని మహిళల మీద జరుగుతున్న అన్యాయాల గురించి స్పందించండి దయచేసి. తర్వాత విషయాలు తర్వాత లోకేష్ గారు ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోరు. chandrababu naidu గారు ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోరు. రాజకీయాలు కూడా ఇక్కడే ఉంటాయి. మనం మహిళలం కాబట్టి దయచేసి ఇప్పుడు ఈ 8 నెలల కాలంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి ఒక్క ప్రెస్ స్టేట్మెంట్ గురించి నేను వెయిట్ చేశా. లాస్ట్ 5 ఇయర్స్లో జరిగినవి జరగనివి కూడా, జరిగినవి తక్కువైతే జరగని వాటి గురించి ఎక్కువగా మాట్లాడి chandrababu naidu గారి మీద బురద జల్లి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద బురద జల్లి నానా యాగిరి చేశారు కదా. ఈ 8 నెలల కాలంలో 150 మానభంగాల కేసులు నమోదయ్యాయి. అమ్మ అర్థమవుతుందా రోజమ్మ? నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు నాకు యాక్చువల్గా చాలా కొంచెం సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడతారని లాస్ట్ 5 ఇయర్స్లో కొంచెం నేను అనుకునేదాన్ని. కానీ ఈరోజు చూస్తుంటే మీరు మహిళల పక్షాన పక్షపాతి పోరాడతారేమో అనుకున్నా నిజంగా అధికారంలోకి వచ్చిన తర్వాత. బట్ ఈ రోజు వరకు ఒక్క విక్టిమ్ దగ్గరికి, నెల్లూరులో జరిగింది, దాచేపల్లిలో జరిగింది, ఒంగోలులో జరిగింది, అక్కడ ఇక్కడ అని లేదు, ఎక్కడ పడితే అక్కడ ఇటువంటి మహిళల మీద మానభంగాలు, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఒక్క మీరు ఆ విక్టిమ్ దగ్గరికి వెళ్ళి కనీసం వెళ్ళి పలకరించిన పాపాను కూడా పోకుండా ఈరోజు మళ్ళీ బయటకు వచ్చి యాజ్ యూజువల్ chandrababu naidu గారు అలాగా, లోకేష్ గారు ఇలాగా. అంటే మీకు ఈ జపం ఎక్కువ అవుతుంది కానీ ప్రజా జపం అన్నది మనం చేసుకోగలిగితే రేపు పొద్దున్న మనం కూడా మంచి పొజిషన్లోకి వెళ్తాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దిశ యాక్ట్ గురించి నేను రోజా గారు ఏం మాట్లాడతారని అసెంబ్లీలో విన్నా. ఆవిడ ప్రాస బాగుందే అనుకున్నా. ఎవరికైనా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే జగన్ కన్నా ముందు గన్ వస్తుంది, గన్ కన్నా ముందు జగన్ అన్న వస్తారు అని. ఇప్పుడు గన్ను లేదు, జగను లేదు. మీరు దిశ యాక్ట్ పెట్టినా నాకు తెలిసి హార్డ్లీ 2 months or 3 months మీ నాయకుడే మీ ముందే పక్క రాష్ట్ర సీఎంకి సెల్యూట్ చేసి నేను అలాంటి చట్టాన్ని తీసుకొని వస్తున్నాను, నెల రోజుల్లో 21 రోజుల్లో శిక్ష పడుతుంది అన్న పెద్ద మనిషి ఈరోజు కనీసం ఆ చట్టం ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎవరికైనా చుట్టం అయిందా? లేదు అంటుంటే చెత్త కుప్పలో చెత్త అయిందా దిశ చట్టం?
ఈ రెండు మీరు ఇప్పుడు చెప్పాలి. ఇప్పటి వరకు జరుగుతున్న మానభంగాల గురించి ఇన్ని 21 రోజులు కాదు, 42 రోజులు అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఈ రోజు వరకు ఎక్కడా కూడా స్పందన కనిపించట్లేదు. దయచేసి ఒక మహిళా నాయకురాలుగా రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీ కానీ, ఇప్పుడు మీరున్న పొజిషన్లో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఒక మంచి పొజిషన్ ఇచ్చింది. దాన్ని యూటిలైజ్ చేసుకొని మహిళల పక్షపాతిగా మనం నిలబడాలి తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడకూడదని మాత్రం నేను గౌరవ రోజా గారికి నేను చెప్తూ, ముఖ్యంగా chandrababu naidu గారిని కానీ లోకేష్ గారిని కానీ విమర్శించే ముందు నేను ఇందాక ఇచ్చిన సవాల్ని స్వీకరిస్తారో లేదో మీడియా పరంగా కూడా నేను కోరుకుంటున్నాను. ఎస్ అవునవును, chandrababu naidu గారిని ఎందుకు తరిమి కొడతానన్నారంటే వాళ్ళు మరి కియా మోటార్స్ chandrababu naidu గారే కదా తీసుకొచ్చారు. మరి అడగాలి రాయలసీమ ప్రజల్ని, chandrababu naidu గారిని తరిమి కొట్టాలా వద్దా అని అడిగితే ఎవరిని తరిమి కొడతారో తెలుస్తుంది. కియా మోటార్స్ తెచ్చినందుకు chandrababu naidu గారిని తరిమి కొట్టాలా? కరువు సీమగా ఉన్నదాన్ని ఈరోజు కియా మోటార్స్ ఎక్కడ పనిచేస్తున్నారా అంటే రాయలసీమలోని ఒక కార్ల సీమగా తయారు చేసిన chandrababu naidu గారిని తరిమి కొట్టాలి ఈరోజు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంచుమించుకు కుప్పం శివారు దాకా కృష్ణా జలాలు తీసుకొచ్చడమే కాకుండా రాయదుర్గం లాంటి కరువు ప్రాంతాల్లో వరి పండించే పరిస్థితి తీసుకొచ్చిన chandrababu naidu గారిని అండి తరిమి కొట్టాలి రాయలసీమ ప్రజల్నే అడుగుతున్నా. ఒక రాయలసీమ, మీ రాయలసీమ వాసి రాయలసీమలో ఇంత రతనాల సీమగా మార్చడానికి ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ఇంకో రాయలసీమ వాసి వచ్చి అది చూడలేక కళ్ళలో నిప్పులు పోసుకొని ఈరోజు అధికారం చేజిక్కించుకున్నాం కదా అని chandrababu naidu గారి మీద బురద జల్లే పరిస్థితి ఈరోజు సిగ్గుచేటు నిజంగా. అదేవిధంగా ఎన్నో చెరువులు నింపారండి ఈరోజు. ఇక్కడ దేశంలో 10 మొబైల్స్ ఎక్కడైనా తయారవుతున్నాయి మనం యూజ్ చేస్తున్నామంటే అందులో 3 మొబైల్స్ రాయలసీమలోనే తయారవుతున్నాయి. దీని గురించా chandrababu naidu గారిని తరిమి కొట్టాలి? లేకపోతే నేను ఇప్పుడు విశాఖ వాసిగా మాట్లాడుతున్నా, మన ఉత్తరాంధ్ర వాసిగా నేను మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి కొట్టాలి. తరిమి కొట్టే రోజు అతి దగ్గరలో ఉంది. మీరు బూచి చూపించి 3 రాజధానులని చెప్పి విశాఖ ప్రజలకు ఏదో న్యాయం చేసేస్తున్నామని చెప్పి, ఉత్తరాంధ్రకి ఏదో న్యాయం చేసేస్తున్నామని చెప్పి కబుర్లు చెప్తున్నారు. కానీ ఉత్తరాంధ్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకి తెలుసు ఎవరి ద్వారా ఇంతవరకు అభివృద్ధి జరిగింది అని. వచ్చిన కంపెనీలనే, డేటాబేస్ సెంటర్నే కానీ లులు గ్రూప్స్ని కానీ పంపించేసినందుకు ఉత్తరాంధ్ర ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఈరోజు అతి దగ్గరలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కానీ. ఉత్తరాంధ్రలో గిరిజన యూనివర్సిటీ గోవిందా ఎక్కడ కనిపించట్లేదు. గిరిజన యూనివర్సిటీ సంగతే ఎవడు అడగట్లే. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం గోవిందా అది కూడా ఎక్కడ కనిపించట్లేదు, దాని గురించే మాట్లాడట్లే. అతను అసలు వాటర్ ప్రాబ్లం తీరేదే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం ద్వారా. అటువంటి అంత అద్భుతమైన స్కీమ్ని కూడా రద్దులు చేసేసి వాటి గురించి ఎటువంటివి పట్టించుకోకుండా ఉత్తరాంధ్ర ప్రజలకు వచ్చి వీళ్ళేదో మంచి చేస్తారట. ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది, తల్లికి ఏది పెట్టలేడు కానీ పిన్నమ్మకి నెక్లెస్ కొన్నాడట ఏదో. కానీ వచ్చిన వాటిని తీసుకొచ్చి పెట్టరా బాబు, మాకు ఉద్యోగాలు కావాలని మేము అడుగుతా ఉంటే అవన్నీ కాదు, మీకు రాజధాని తీసుకొచ్చి సెక్రటేరియట్ కట్టేస్తాను అని. సెక్రటేరియట్ కట్టేస్తే నీ సెక్రటరీ ఉద్యోగస్తులు అవుతారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతారు. అంతకు మించి ఉత్తరాంధ్ర ప్రజలకి ఏమి జరుగుతుంది అక్కడ? మీ భూములకి రేట్లు పెంచుకోవడానికి, గ్లోబలైజేషన్కి, మీ భూముల ధరలకి రెక్కలు తెచ్చుకోవటానికి ఈరోజు రండి. ఆల్రెడీ భయపడుతున్నారు విశాఖ ప్రజలందరూ కూడా, అమరావతికి పట్టిన గతే రేపు పొద్దున మాకు పడతాదేమోనని స్ట్రైట్ అవే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మేము చెయ్యము అని చెప్పి, మేము ఇవ్వము భూములు అని చెప్పే పరిస్థితి వస్తుంది. దయచేసి అందరూ కూడా గమనిస్తున్నారు, ఎవరిని ఎవరు తరిమి కొడతారో తరిమి కొట్టాలో ప్రజలే డిసైడ్ చేస్తారు, పీఠాధిపతులు మాత్రం కాదు. దయచేసి ఇది కూడా నోట్ చేసుకోవాల్సిందిగా వైఎస్ఆర్సీపీ వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజా గారి దగ్గరికి చర్చికి లోకేష్ గారిని తీసుకెళ్తా అంటారా మీరు?
చర్చికి నేను లోకేష్ గారిని తీసుకెళ్తాను అన్నట్లే, నేనేమంటున్నానంటే చర్చికి రండి అని చెప్తున్నా.
మీ సవాలేంటి అంటే లోకేష్ గారు కూర్చుంటారా చర్చిలో?
మరి లోకేష్ గారినే కదా ఇప్పుడు మేము కూర్చుంటాం, మేము చాలు, నేను కూర్చుంటా, నేను రెడీ అంటే నేను ఓకే అంటే కనుక ఆబ్వియస్లీ లోకేష్ గారి తరపున నేను కూర్చుంటా. కానీ నేను కూర్చున్న తర్వాత లోకేష్ గారిని ఆ పదం మాత్రం ఉపయోగించకూడదు.
మూరా నేను వస్తా.
ఎస్, నేను వస్తా.
మూరా నేను వస్తాను, ఎక్స్క్లూసివ్ డాక్టర్ కాదు, మూరా నేను వస్తా.
మేము చర్చ కూర్చున్న తర్వాత ఏ ఒక్క క్షణం కూడా మళ్ళీ ఆ నెక్స్ట్ మినిట్ నుంచి లోకేష్ గారిని మాట అనకూడదు. నేను రెడీ రావటానికి, మీరు వస్తారా? ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు.
రోజాతో చర్చకి మీరు రెడీ అంటారు.
ఎస్, సబ్జెక్ట్ మీద రోజా నేను ఆ రోజు చెప్పాను ఇదే మాట, అసెంబ్లీలో కూడా ఇదే మాట్లాడాను. అంతే తప్ప మాట్లాడితే ఎక్కడో కూర్చొని రోజు లోకేష్ గారు అలాగా లోకేష్ గారు ఎలా కాదు. నేను చర్చకి సిద్ధం, ఆవిడ వస్తారా? లోకేష్ గారి తరపున నేను కూర్చుంటా.
స్టూడియోలు అంటున్నారు ఏంటండి? స్టూడియోలు అనేది చెప్తున్నారు.
స్టూడియో చుట్టూ తిరుగుతుంది.
అవునండి, నగరి ప్రజలు స్టూడియోల చుట్టూ తిరుగుతున్నారట ఎమ్మెల్యే కనిపించక. ఆవిడేమో వాట్సాప్స్లోని రికార్డింగ్ మెసేజ్లు పెట్టేసి ఆవిడ అక్కడికే వెళ్తున్నారట. అందుకు నగరి ప్రజలందరూ అటు ఇటు తిరుగుతున్నారట. మరి అన్నపూర్ణ స్టూడియో దగ్గరనా, నానక్రమ కూడా స్టూడియో దగ్గరనా, ఈవిడేమో పీఠాధిపతుల చుట్టూ తిరుగుతున్నారు. ఈవిడ
ఆవిడ ఎదుగుతూ తిరుగుతున్నారండి.
ఆవిడ ఎత్తుకునే తిరుగుతున్నారు, వాళ్ళకు దీని గురించి కాదు. నేను ఒకటే ఏం చెప్తున్నానంటే, మనం ఏదో అంటారు కదా, ఏదో రోజు మన ప్రతిబింబం మనకే కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే కనుక నగరి ప్రజలు చూపిస్తారు బతుకు జట్కా బండి.
లోకేష్ గారికి రాజకీయ భవిష్యత్తు లేదని చెప్పన్నారు.
అదే అందుకేనండి లోకేష్ గారి తరపున నేను కూర్చుంటాను, ఈ కబుర్లు కాదు. లోకేష్ గారికి ఉన్న తెలివితేటల్లో కాలి గోరంత కూడా లేవు తెలివితేటలు. ఆలు భజన ఇల్లు భజన చేసుకుంటూ వచ్చేసి రాజకీయాలు చేసేయడం కాదు, దమ్ముంటే బయటకు వచ్చి.